Hi friends, welcome to Gana farmer Creations and YouTube channel. Friends, మరి మీరు చూస్తున్నటువంటి ఈ వీడియో వచ్చేసి ఫ్రెండ్స్ మరి ఒకటవ తేదీ మూడవ నెల రెండు వేల ఇరవై నాలుగు జరుగుతున్నటువంటి ప్రతి శుక్రవారం అరుదుగా సాగే మన ఆదోని శుక్రవారం ఎద్దుల సంతలో పలు వరుసలో ఉన్నటువంటి దేశపు సీమ ఎద్దుల రేట్లు అయితే ఏ విధంగా కొనసాగుతున్నాయి మనం అయితే ఈ వీడియో ద్వారా సేకరిద్దాం. మరి ముఖ్య గమనిక, కొత్త వాళ్ళు ఎవరు మన ఛానల్ చూస్తున్నట్లయితే కూడా తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకొని మరి వీడియోలో అయితే చూడండి. మనమైతే ఈరోజు చికెన్ స్టార్ట్ చేద్దాం. నమస్కారం అండి, మీ పేరు?
నమస్కారం అన్న. సోమలింగ.
సోమలింగ. ఎక్కడి నుంచి వచ్చారన్నా?
మాది అలసంద గుత్తానా.
అలసందిగుత్తి గ్రామం, ఆదోని మండలం, కర్నూలు జిల్లా.
రైట్ సార్, రాదులేదు.
మొత్తానికి ఈ వారం ఈ జతలలో మీవేనా?
ఇవి నా ఐదు జతలు, నాలుగు జతలు.
మొత్తానికి నాలుగు జతలు వచ్చినాయి ఈ వారము. ఇవేనా పళ్ళలో ఉన్నాయా?
ఆర్ఆర్ బొల్లవే.
రెండు కూడా ఆరు పళ్ళలు ఉన్నాయి. కాడి రేటు
ఒకటి ముప్పై, ఒకటి ఇరవై ముప్పై ఐదు.
ఇవి ఒకటి ముప్పై, ఒకటి ముప్పై ఐదా? ఇవి కూడా ఆరు పళ్ళేనా?
నాలుగు బల్ల, ఆరు బల్ల అవి
ఒకటి నాలుగు పళ్ళు, ఒకటి ఆరు పళ్ళు. రెండు జతలు భరోసా పని సేద్యానికి.
చేద్దానికి.
రైట్, నెంబర్ చెప్పండి మీది.
ఎనభై మూడు సున్నా తొమ్మిది తొంభై ఆరు పదకొండు ఇరవై తొమ్మిది.
ఎనభై మూడు సున్నా తొమ్మిది తొంభై ఆరు పదకొండు లాస్ట్ ఇరవై తొమ్మిది. రైట్.
జత నాలుగు బంగారం మనకు బంగారం మీద ఆయన పేరు.
బంగారం అన్న ఏం చెప్పిన కాడి?
ఒకటి ఇరవై చెప్పినాను.
ఒకటి ఇరవై, వన్ లాక్ ట్వంటీ థౌసండ్, లక్ష ఇరవై గాను. ఏనా పళ్ళు?
ఆర్ఆర్
రెండు కూడా ఆరు పళ్ళలు ఉన్నాయి. పరిచయం కదా మొత్తానికి.
పరిచయం.
మొత్తం పరి వీటి వెనక భాగాలు అయితే ఈ విధంగా కనిపిస్తున్నాయి మనకు. నేరుగా మాట్లాడుకోవచ్చు. మసరానవే ఎన్ని జతలు వచ్చినాయి మొత్తానికి? ఈ బాగున్నాయి దూడలు. ఏనా పళ్ళు ఉన్నాయనా?
రెండు రెండు బల్ల.
రెండు కూడా రెండు రెండు పళ్ళలో ఉన్నాయి. కాడి రేటు ఎనభై ఐదు వేలు, ఎయిటీ ఫైవ్ థౌసండ్గా చెప్తున్నా.
ఎనభై ఐదు.
మరి ఎన్ని జతలు వచ్చినాయి మొత్తానికి?
ఐదు జతలు వచ్చినాయి.
లోడ్ లోడే అంటున్నారా?
ఐదు జతలు వచ్చినాయి.
ఐదు జతలు వచ్చినాయి మొత్తం. పళ్ళ వరుసవేనా? అన్ని పరిచయమేనా? రైట్.
ఇది ఒకటి ముప్పై కావచ్చు, ఒకటి ఇరవై.
ఇవి ఒకటి ఇరవై, వన్ లాక్ ట్వంటీ థౌసండ్, లక్ష ఇరవై గాను. పళ్ళు తంగర్దోని వాసెస్లో మస్తానా అనమాట, ఆస్పరి మండలం, కర్నూలు జిల్లా. మొత్తానికి ఐదు జతలు వచ్చినాయి. లక్ష నలభై, వన్ లాక్ ఫార్టీ థౌసండ్.
నేను పట్టుకున్నాడు కదా, చెప్పలేదా?
ఏనా మూడు మీవేనే?
మూడు మా
యావ కాడి, యా సింగిల్?
ఇది సింగిల్, ఇది పాడి.
ఇవి రెండు కాడి, అదొకటి సింగిల్. ఈ కాడి ఏం చెప్పినారు?
ఒకటి పద్దెనిమిది.
ఒకటి పద్దెనిమిది, వన్ లాక్ ఎయిటీ థౌసండ్, లక్ష పద్దెనిమిది వేలుగా చెప్తున్నా. మరి అదొకటి ఏమైనా పళ్ళు ఉందా?
పద్దెనిమిది. అది పళ్ళు నాలుగు పళ్ళు.
ఎన్ని పళ్ళు? నాలుగు పళ్ళు. రేటు
రేట్ అది అరవై.
అరవై వేలు. ఇవి పళ్ళు
ఇది ఆరు, ఇది మలిపిన ఇంత
ఒకటి ఆరు, ఒకటి మలుపులు. ఎక్కడి నుంచి వచ్చారు మీరు?
అవసరాలు గుర్తానా?
నాలుగు చందుగుర్తి భాష. మీ నెంబర్ చెప్పున.
డెబ్బై ఆరు డెబ్బై తొంభై మూడు అరవై ఎనిమిది తొంభై.
డెబ్బై ఆరు డెబ్బై తొంభై మూడు అరవై ఎనిమిది లాస్ట్ తొంభై. చెప్పాలి నెంబర్ అంటే నీవే చెప్తావా? అంతే అంటే ఎవరు పట్టుకుంటే వాళ్ళు అంటే.
ఫ్రెండ్స్ అలానే ఇక్కడ కూడా మనకు ఏం చెప్పినా కాడి ఎనభై ఐదు వేలు, ఎయిటీ ఫైవ్ థౌజండ్గా చెప్తున్నారు.
ఎనభై ఐదు.
మరి ఏమైనా పళ్ళు ఉన్నాయా?
నలా ఆరు పనులు.
రెండు కూడా ఆరు ఆరు పళ్ళలో ఉన్నాయి. బాగుతున్నానా గిలాలో?
సూపర్ పోతాడు.
ఎక్కడి నుంచి వచ్చారు మరి?
కప్టి.
మన కబడ్డీ వాసెస్.
వీరేశ శాఖల వీరేశ.
రైట్, మీ నెంబర్ చెప్పును. ఎనిమిది ఒకటి రెండు ఐదు డబల్ మూడు అరవై ఎనిమిది లాస్ట్ ముప్పై ఎనిమిది.
రెండు ఐదు డబల్ మూడు అరవై ఎనిమిది ముప్పై ఎనిమిది.
ఫ్రెండ్స్ మరి వెనుక బాగా చూస్తున్నారు, ఈ విధంగా కనిపిస్తున్నాయి మనకు. ఏం చెప్పినాను కాడి?
ఒకటి ఇరవై ఐదు.
ఒకటి ఇరవై ఐదు, one lakh twenty five thousand, లక్ష ఇరవై ఐదు గాను. ఏమైనా పళ్ళు?
నాలుగు నాలుగు.
రెండు కూడా నాలుగు పళ్ళలు ఉన్నాయి. ఈ కాడి దూడలు అవి రెండు కూడా హల్లికర్ మిక్స్డ్ దేశపు సీమ దూడలు, రెండు పళ్ళలో ఉన్నాయట.
రెండు రెండు బోళ్ళు అవి.
కాడి రేటు ఒకటి ముప్పై, వన్ లాక్ థర్టీ థౌసండ్, లక్ష ముప్పై వేలుగా చెప్తున్నారు.
ఒకటి ముప్పై చెప్పు.
ఎక్కడి నుంచి వచ్చారు మరి మీరు?
జూటూరు గ్రామం, పత్తికొండ మండలం,
జూటూరు గ్రామం, పత్తికొండ మండలం, కర్నూలు జిల్లా. ఈ వారంకి అయితే రెండు జతలు. మీ పేరు, మీ నెంబర్ చెప్పండి.
ఎస్ మున్నా Basha. Six two eight one
Six two eight one double five eight six seven zero.
eight six seven zero.
Right ఉన్నారు. ఈ విధంగా కనిపిస్తున్నాయి మనకు. ఇవేనట మరి రెండు కూడా రెండు పళ్ళలో ఉన్నట్టు. మున్న భాష. ఈ రెండు జతలపై ఏ జత నుంచి నేను కాంటాక్ట్ చేయొచ్చు మీరు. ఎప్పుడైనా కాడి కాడి రేట్ ఏం చెప్పినారు?
ఈ ఒకటి పద చెప్పినామన్నా.
ఒకటి పదహైదు, వన్ లాక్ ఫిఫ్టీన్ థౌసండ్, లక్ష పదహైదు గాను మన రాతిన వాసెస్లు వీరేస్ అన్నవి. పళ్ళు ఒకటి నాలుగు పళ్ళు, ఒకటి ఆరు పళ్ళు.
పళ్ళు నాలుగు బుల్లు ఆరు బుల్లు.
ఏనా ఏం తేలేదా?
ఏ లేదన్నా, పాతికలు పోయా రారాయలం ఎక్కడ వేసింది ఆడే ఖాళీ.
ఆహాహా, ప్రసంకాయ మార్కెట్కి ఏం రాలే.
మార్కెట్ ఏం రాలేదు.
రైట్. చెప్పినా కానీ ఒకటి అరవై, వన్ లాక్ సిక్స్టీ ఎంత?
ఒకటి ఇరవై. ఇరవై
ఇరవై, వన్ లాక్ ట్వంటీ థౌసండ్. పళ్ళు రెండు కూడా నాలుగు పళ్ళల్లో ఉన్నాయి కనిపిస్తున్నాయి మీకు.
నాలుగు.
రాతన వాసస్సులు భాస్కర్వి వ్యాపారం మీకు తెలిసిన విషయమే. రైట్, ఈ విధంగా కనిపిస్తున్నాయి మీకు. రాతన వాసస్సులు భాస్కర్వి ఈ నాలుగు జతలు పై ఏ జతనైనా సరే నేరుగా కాంటాక్ట్ చేయొచ్చు మీరు. ఫ్రెండ్స్ మరి చూశారు కదా, ఈ వారం మరి పళ్ళు వరుసలో ఉన్నటువంటి దేశపు సీమ ఎద్దులు అయితే ఈ విధంగా కనిపిస్తున్నాయి మీకు. మరో ఫుల్ వీడియోలతో మళ్ళీ కలుసుకుందాం. Thanks for watching friends. మరో కొత్త వీడియోతో మళ్ళీ కలుద్దాం.